హాయ్ అండి, నమస్తే. నేను మీ కామన్ మ్యాన్. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు 100కు పైగా ఒక మహా జాతరలాగా, ఒక పండగలాగా నిరుపేదలకి కడుపు నింపే ఒక ప్రోగ్రాం చాలా అద్భుతంగా స్టార్ట్ అయింది. ఇలాంటి అన్నా క్యాంటీన్ మీద వైసీపీ కార్యకర్తలు కానీ, వైసీపీ రౌడీ మూకలు కానీ, వైసీపీ నాయకులు కానీ, వైసీపీ అధినేత కానీ కడుపు మండుతుందనే విషయం నాకు అర్థమైంది. ఎక్కడ వాటిని బ్లేమ్ చేద్దాం, వివాదాలకు దారి తీద్దాం అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారో తెలుసా ప్రజలారా, కార్యకర్తలారా? పసుపు రంగు అడ్డం వచ్చిందంట వాళ్ళకు, పసుపు రంగు ఇబ్బందిగా అయిందంట ఆ అన్న క్యాంటీన్ల మీద. అరే, అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు ప్రజలకి, నిరుపేద ప్రజలకి, కార్మికులకి, కర్షకులకి, కూలీలకి. అరే ఫుడ్ 5 రూపాయలకే భోజనం వస్తుంది, ఇదే మంచి పథకం అని చెప్పేసి అప్రిషియేట్ చేయకపోగా, ఏది ఇన్నేళ్ళు 5 ఏళ్ళ తర్వాత అప్రిషియేట్ చేయకపోగా, ఎలాగో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని తీసి తుంగలో తొక్కింది అన్నా క్యాంటీన్ని. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తే దాన్ని అప్రిషియేట్ చేయకపోగా, మంచి మనసు లేకుండా అన్నా క్యాంటీన్ మీద పసుపు రంగు గుర్తొచ్చి, ఎందుకంటే వీళ్ళకి రంగుల బుద్ధి, రంగుల మైండ్ సెట్ తప్ప వీళ్ళకి ఏం తెలుసని. ఎందుకంటే వీళ్ళే కదా సచివాలయాలకి అన్నిటికీ, బస్సులకి అన్నిటికీ వీళ్ళ రంగులు వేసుకున్నారు కదా. అన్నం పెట్టే కూడు దగ్గర, అన్నం వండుకునే పాత్ర దగ్గర, తినే పండ్ల దగ్గర, తిండి దగ్గర పసుపు కలర్ అనేది is a common activity. ఎలా అంటారా? మీరు చూస్తే నేను చెప్పేది ఇటు ప్రజలకి, ఇటు వైసీపీ మూక రాజకీయాలకి, చిల్లర నాయకులకి నేను చెప్తున్నా. పళ్ళు కూడా చాలా కలర్స్, మనం తినే పండ్లు కూడా పసుపు కలర్లోనే ఎక్కువ ఉంటాయి. అలాగే మనం తినే ప్రతి వంటలో కూడా పసుపు వేసుకోవాల్సిందే. పసుపు గురించి మీరు ఇంకోలా మాట్లాడతారా? అది అక్కడ ఏం టీడీపీ జెండా ఏం పెట్టలేదు, టీడీపీ జెండా కలర్లు ఏం పెట్టలేదు. పసుపు శుభసూచకం. అక్కడ వంటకు కానీ, ఒక ఇదికి కానీ, పాత్రల దగ్గర కానీ మెన్షన్ అని చెప్పేసి అక్కడ పెట్టారు. దీన్ని రాజకీయ వివాదానికి తెరదీపడానికి వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. అసలుకి పసుపు రంగు విలువ తెలుసా మీకు? తెలియకపోతే మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అడిగి తెలుసుకోండి. వంట చేస్తున్నప్పుడు పసుపు విలువ, పసుపు ఎందుకు, పసుపు వాల్యూ ఏంటనేది కనుక్కోండి. అలాగే మీరు ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు ఇంటికి కడప అని ఉంటుంది కదా, గడప, ఆ గడపకు కూడా పసుపు రంగు కలర్లోనే, పసుపు కలర్లోనే ఉంటుంది. ఎందుకు? బయటంతా తిరిగి వచ్చిన ఇది యాంటీబయాటిక్ ఆక్సైడ్గా మనకి యూజ్ అవ్వడానికి, ఇంటికే యూజ్ అవ్వడానికి ఇది పసుపు కలర్ యూజ్ చేస్తారు. అలాగే తెలంగాణలో దసరా పండగ సిచ్యువేషన్లో బతుకమ్మ పండగ అని ఒకటి జరుగుతుంది. అక్కడ వాడే వాళ్ళు పూసుకునే ఆ మహిళలు పూసుకునే ముఖానికి కానీ ఆ కలర్ కూడా పసుపే, అక్కడ వాడేది కూడా పసుపు కలర్ రంగే. అలాగే ఉత్తరాంధ్ర మహిళలు కూడా వాళ్ళ కల్చర్ ప్రకారం, వాళ్ళకున్న సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం కూడా ఫేస్కి ఎక్కువ పర్సెంట్ పసుపే పూసుకుంటారు. అసలు ఇవన్నీ పసుపు ఇన్ని రకాలుగా యూజ్ చేస్తుంటే, పసుపు ప్రకృతి ధర్మంలో ఒక భాగమై ఉంటే మీకు అక్కడ ఏ వివాదం లేక, ఏం చేయాలో తెలియక, మీ బుద్ధి ఏం పనిచేయాలో తెలియకుండా ఒక పండగ లాంటి వాతావరణం వివాదాన్ని సృష్టించడానికి, కేసు వేయడానికి, దాన్ని ఎలాగైనా బ్లేమ్ చేయాలి అనే దాన్ని చెప్పేసి కలర్ పట్టుకుంటారా? ఇక్కడ నేను అసలు క్వశ్చన్ అడుగుతున్నా చూడండి, వైసీపీ కార్యకర్తలకి, నాయకులకి, అల్లరిమూకలకి, అధినేతకు కూడా, మరి అలా పసుపుని అసహించుకునే మీరు మీ సాక్షి పేపర్లో ఆ హెడ్లైన్స్ పైన పసుపు కలర్ ఎందుకు మెన్షన్ చేసుకున్నారు? మీ పార్టీ కలరు జెండా కలరే పెట్టుకోవచ్చు కదా. అంటే శుభసూచికం, మంచిది, ప్రతి దానికి ఒక ముందర ఒక సంస్కృతిలో భాగమైనదని చెప్పేసి అక్కడ పెట్టుకున్నారు. మరి అలా అంత కక్ష సాధింపు, పసుపు అంటే అలర్జీగా ఫీల్ అయ్యే నువ్వు మరి అక్కడ తీసేసుకోవచ్చు కదా. ఎందుకు ఎవరికి ఇంకా ఎవరు ఈ కలర్స్ మీద రాజకీయాలు, రంగుల మీద రాజకీయాలు మారారా మీరు? జీవితంలో రంగులు మార్చడం అంటే ఇదేనేమో, మీరు రంగుల మీదనే మీ జీవితాలు. కొంచెం బుద్ధిని ప్రవర్తించండి. ప్రజలు కూటమి ప్రభుత్వానికి 160 పైగా సీట్లకి ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నారు. కొంచెమైనా మార్చుకోండి. ఇలాంటి చిల్లర వివాదాలతో జనాలేకి వస్తే జనాలే చీకొడతారు. దయచేసి మళ్ళీ చెప్పుతున్నాను, పసుపు అనేది సంస్కృతిలో భాగమైన ఒక ఇది, దానికి రెస్పెక్ట్ చేయండి. అక్కడేం టీడీపీ పార్టీ జెండా ఏం పెట్టలేదు, అర్థమైందా? అలాగే ప్రజలు, వైసీపీ కార్యకర్తలు, నాయకులు దీన్ని మీరు తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. నమస్తే అండి, thank you.